ఆయన దీనులను రక్షణతో అలంకరించును. బాహ్యమైన అలంకారము మనం ధరించుకున్నప్పుడు సంఘములో బయట వారికి గొప్పగా కనపడాలని మనం బ్రతుకుతూ ఉంటాము. అందరి ఎదుట మనం హెచ్చించుకుంటూ ఉంటాము. నేను మీ అందరి మీద గొప్పవాణ్ణి, మీ నాయకుడును అనే అలంకరణతో మనము బ్రతుకుతూ ఉంటాము. కానీ ప్రభు ఇస్తున్నటువంటి అలంకరణ ఏమిటో తెలుసా? దీనమైన స్వభావము కలిగి, దీనత్వము కలిగి ఉన్న వారికట రక్షణ అనే అలంకారాన్ని ఇస్తున్నాడట. అంటే నువ్వు ఎంత గొప్పవాడవైనా కావచ్చు, ఎంత ధనవంతుడివైనా కావచ్చు, ఎంత గొప్ప నాయకుడివైనా కావచ్చు, ఎంత గొప్ప పాస్టర్వైనా కావచ్చు, ఎంత గొప్ప విశ్వాసివైనా కావచ్చు, ఎంత గొప్ప సువార్తికుడివైనా కావచ్చు, కానీ ప్రభువు ఇచ్చు రక్షణ అనే అలంకారమును ధరించుకోవాలంటే దీనత్వము కలిగి ఉండాలి, దీనమైన స్వభావము కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే నీ అలంకరణ మారుతుంది, నీ స్థితి మారుతుంది, పరిస్థితి మారుతుంది. పరలోక రాజ్యమునకు నడిపించే అలంకారమైనటువంటి రక్షణ నీకు వస్తుంది.